జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 985వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అష్టైశ్వర్య. 8 విధములైనటువంటి ఐశ్వర్యములు కలిగినటువంటి తల్లి అని అర్థం. లేదా అష్టభువనాలలో కూడా తాను వ్యాపించి ఉండి అన్నింటినీ తన అధీనముగా చేసుకుని ఉన్న తల్లి. ముల్లోకాలలో ఈమెకు సరి అయినటువంటి తూగినటువంటి ఐశ్వర్యము మరొకరికి లేదన్నమాట. సో అష్టైశ్వర్యాలు ఏంటి అంటే మనం ఊరికే ఈ చిత్రంలో చూపించినట్లుగా ఓన్లీ బంగారం అనుకోవడానికి వీల్లేదు. విద్యలు, దశమహావిద్యలు కావచ్చు, అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశిత్వ, ఇవన్నీ కూడా అమరకోశంలో వీటిని ఐశ్వర్యములు, అష్ట ఐశ్వర్యములు, అష్టైశ్వర్యములు, నవనిధులు అంటామే ఇవన్నమాట. ఇలాంటి వాటితోటి తులతూగేటటువంటి మహారాణి. అన్ని జ్ఞాన సంపద, లౌకిక సంపద, ఐశ్వర్య సంపద, ఆరోగ్య సంపద, విజయ సంపద, ధన ధాన్య సంతాన సంపద, ఆరోగ్య ఐశ్వర్య సంపద, ఇలాగ అన్నింటినీ కలిగి ఉన్నటువంటి మా తల్లి అని అర్థం. అలాంటి అమ్మని మన స్మృతి పథంలో నిలుపుకొని అమ్మవారిని ప్రార్థిద్దాం. అమ్మా తల్లి, మాకు అన్నింటినీ అనుగ్రహించి ఈ జీవితం, ఈ శరీరంతో కలిపి పుట్టినటువంటి ఈ జీవితం ఏదైతే ఉందో భోగభాగ్యాలతో, అనంత ఐశ్వర్యాలతో ఆనందంగా, ధైర్యంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా, చక్కగా కళకళలాడుతుండేటటువంటి ఒక కుటుంబ సౌఖ్యాన్ని, ప్రాపంచిక జీవితాన్ని ఇవ్వు తల్లి అని ప్రార్థిద్దాం. మళ్ళీ ఒకసారి ఇదివరకు కూడా చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా. మనం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగి ఉండడం, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళడము అని అంటే అర్థం ఎప్పుడు ఏమీ లేనట్టుగా, చినిగిపోయిన బట్టలు, మాకేమీ లేదండి అని అలాగ ఉండడం కాదు. ఎప్పుడు అన్నీ ఉన్నట్టుగా ఆనందంగా ఉండడమే, అన్నింటినీ అనుభవించాలి. కానీ ధర్మ విరుద్ధమైనటువంటి వాటి జోలికి వెళ్లకుండా ధర్మంతో కూడి ఉన్నటువంటి వాటిని చక్కగా అనుభవించడమే ఈ జీవితానికి మనం కోరుకోవాలన్నమాట. అలాంటివి ఇవ్వమని అమ్మవారిని అడుగుదాం. ఇక నామాలను 11 సార్లు పలుకుదాం. ఓం అష్టైశ్వర్యాయై నమః. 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 ఓం అష్టైశ్వర్యాయై నమః.
ఓం అష్టైశ్వర్యాయై నమః. ఓం అష్టైశ్వర్యాయై నమః. ఓం అష్టైశ్వర్యాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
బెంగళూరులో అనంతనగర్లో వెంకటేశ్వర సభలో భజన సప్తాహ అన్నమాట. చిన్న పిల్లలు చక్కగా ఆ భజనలో ముగ్ధమై ఉదయమే లేచి ఈరోజు భజన సప్తాహ ప్రారంభమైంది. చక్కగా నృత్యాన్ని చేస్తున్నారు.